Good morning to all. మనం నిన్న డిస్కషన్ చేసిన క్లాస్లో చెప్పుకున్నాం కదా సంయుక్తాక్షరాలు అని చెప్పేసి. వాటి గురించి, ఆ మూడింటి గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. సంయుక్తాక్షరాలు, ద్విత్వాక్షరాలు, సంశ్లేషాక్షరాలు. అలాగే ఫస్ట్ వచ్చేసి ద్విత్వాక్షర పదాలు. అసలు ద్విత్వాక్షరం అంటే ఏంటి చూద్దాం. మొదట ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా రావడాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఒకసారి ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా రావడాన్ని మనం ద్విత్వాక్షరం అంటాం. ఇది వచ్చేసి ఉదాహరణ వచ్చేసి అక్క, అగ్గి, ఇక్కడ గి, అలాగే ఒత్తు, గా ఒత్తు. సో కళ్ళం, కళ్ళం, లాకి లావత్తు. అలాగే పచ్చి, సజ్జ, జాకి జావత్తు. చెలి, చెల్లి, మగ్గం, మగ్గం. తర్వాత రగ్గులు, కడ్డి, వాకి వావత్తు, కళ్ళ, లాకి లావత్తు. ఇలాగే దీన్ని ద్విత్వాక్షరం అంటారు. నెక్స్ట్ వచ్చేసరికి సంయుక్తాక్షర పదాలు. సంయుక్తాక్షర పదాలు అంటే ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా వచ్చినప్పుడు అది సంయుక్తాక్షరం అంటారు. ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా వచ్చినప్పుడు దాన్ని సంయుక్తాక్షరం అంటారు. ఇది వచ్చేసరికి ఉదాహరణ వచ్చేసరికి చక్రం. ఇక్కడ మనం పలికేదేంటి క. దీనికి హల్లు ఏది వచ్చింది? వేరే హల్లు ఒత్తుగా వచ్చింది. సో చక్రం, ఛత్రం, ముక్తి. ఇక్కడ ఏ ఒత్తు వచ్చింది? పలుకుతుంది మనకి కా ఒత్తు వచ్చింది. మర్మం, మా ఒత్తు, ఒక హల్లు రా. జ్వరం, క్రియ, క్రమం, ద్వారం, దాకి వా ఒత్తు వచ్చింది. గర్జన, రాకి జావత్తు పలుకుతున్నాం. ఇలా ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా వచ్చినప్పుడు దాన్ని సంయుక్తాక్షరం అంటారు. నెక్స్ట్ వచ్చేసి సంశ్లేష అక్షర పదాలు. అంటే ఇది వచ్చేసరికి ఒక హల్లుకు రెండు హల్లులు ఒత్తుగా వస్తాయి అన్నమాట. ఒక హల్లుకు రెండు హల్లులు ఒత్తుగా చేరితే దానిని సంశ్లేష అక్షర పదాలు అంటారు. రెండు హల్లులు ఒత్తుగా వచ్చినప్పుడు. ఇది వచ్చేసరికి స్త్రీ. ఇక్కడ ఎన్ని ఒత్తులు వచ్చినాయి? రెండు ఒత్తులు వచ్చినాయి అన్నమాట.
ఒత్తు, టా ఒత్తు. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి శాస్త్రం. ఇది వచ్చేసరికి శాస్త్రం, సాకి రెండు ఒత్తులు అనేవి వచ్చేసాయి. తర్వాత మర్త్యుడు, మర్త్యుడు, మర్త్యుడు. తర్వాత రాష్ట్రం, రా ఒత్తు టా ఒత్తు వచ్చింది. ఈర్ష్య, షా ఒత్తు యా ఒత్తు. లక్ష్యం, లా షా, కాకు వచ్చేసరికి షా ఒత్తు యా ఒత్తు వచ్చినాయి అన్నమాట. అస్త్రం, వస్త్రం. స్త్రీ, స్త్రీ, స్త్రీకి ఎన్ని ఒత్తులు వచ్చినాయి? రెండు. జ్యోత్స్న, సావత్తు నా ఒత్తు. తత్వము, పార్శ్వము, స్వాతంత్ర్యం. ఇలా ఒక హల్లుకు రెండు హల్లులు ఒత్తుగా రావడాన్ని సంశ్లేష అక్షర పదాలు అంటారు. ఇలా మనం మూడింటి గురించి ఇది చాలా సులభంగానే చెప్తే మీరు గుర్తుపట్టచ్చు కూడా, తెలుసుకోవచ్చు. ద్విత్వాక్షరం, సంయుక్తాక్షరం, సంశ్లేషణాక్షర పదాలు. ఏదైనా ఒక పదం చూడగానే ఇది సంయుక్తాక్షరం ఇలా చెప్పగలిగేలా ఉండాలి. ద్విత్వాక్షర పదాలు, సంయుక్తాక్షర పదాలు, సంశ్లేష అక్షర పదాలు. So do follow and subscribe and more videos.